మిత్రమా, ఒక్క నిమిషం ఈ గళం విను. నీకు ఏమైనా తీరిక లేకపోయినా విను. ఇది నీ జాతి కోసం, నీ జాతి అభ్యున్నత కోసం ఇస్తున్న గళం. అసలు ఏమి జరుగుతుంది మన తెలుగు రాష్ట్రాల్లో? కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా మద్దికెర గ్రామంలో వడ్డెర బిడ్డలు గ్రామ బహిష్కరణ. అనంతపురం జిల్లాలో పోలీసు ప్రెజర్లతో మన వడ్డెర బిడ్డ ఆత్మహత్య. గుంటూరులో మన వడ్డెర బిడ్డలు వరుసగా జైలు పాలు. ఇలా ప్రతి చోట మన వడ్డెర జాతి ఎందుకు బలవుతుంది? ప్రశ్నించడానికి లీడర్లు లేరా? లేక ఉన్న కుల సంఘాలు మౌనంగా మారిపోయాయా? ఇలా మన వడ్డెర జాతిలో నాయకులే ఉంటే అసలు వాళ్ళు నిజంగా ఏం చేస్తున్నారు? ప్రశ్నిస్తే బలి, న్యాయం అడిగితే రక్తం. ఇలా ఎంతకాలం మన జాతి తల వంచుకోవాలి? దాదాపు 100 రోజులు గడిచిపోయినా మన వడ్డెర రామన్న కుటుంబం కడుపు మంటతో పోరాటం చేస్తుంది. కానీ ఇంకా మనం ఎందుకు సైలెంట్గా ఉన్నాం? సుగాలి ప్రీతి కేసు సిబిఐ వరకు వెళ్ళింది అంటే దానికి కారణం వాళ్ళలో ఉన్న ఐక్యత. ఆ ఐక్యత మన వడ్డెర జాతిలో లేదా? లేక ఉన్నా మనలో ఎవరో అమ్ముడిపోతున్నారా? స్వతంత్రం వచ్చి దాదాపు 75 సంవత్సరాలు దాటిపోయినదే, కానీ మన జాతికి స్వతంత్రం ఎందుకు లేదు? ఇది మాటలతో వచ్చిన పిలుపు కాదు మిత్రమా, ఇది కడుపు మంటతో వచ్చిన ఆగ్రహం. నేను గర్వంగా చెప్పుకుంటున్నా, నా జాతి కోసం నేను ముందుంటా, నా జాతి కోసం నేను పోరాడుతా, నా జాతి కోసం నేను గర్వంగా చెప్పుకుంటా, అది నా జాతి కోసమే పోరాడుతా అని. నన్ను అరెస్టు చేసినా గర్వంగా చెప్పుతా, అది నా జాతి కోసమని. నన్ను రక్త గాయం చేసిన గర్వంగా చెప్పుకుంటా, అది నా జాతి కోసమే అని. నా జాతి అభ్యున్నత కోసం నేను చేసే ప్రతి త్యాగం నా ప్రాణం కంటే గొప్పది మిత్రమా. నువ్వు ఏమి చేస్తున్నావు నీ జాతి కోసం? మిత్రమా, ఒక్కసారి ఆలోచించు. నీ జాతి అభ్యున్నత కోసం నువ్వే పోరాడాలి. నేను నిలబడుతున్నా నా జాతి అభ్యున్నత కోసం. నువ్వు ఒక్కడివే రా, నా తోడు చాలు. నువ్వు ఒక్కడివే రా, మన జాతి కోసం పోరాడుదాం. నువ్వు ఒక్కడివే రా, న్యాయం కోసం గౌరవం కోసం పోరాడుదాం. పోరాడితే పోయేది ఏమీ లేదు మిత్రమా, గుర్తుంచుకో. కానీ పోరాడకపోతే కోల్పోయేది మన భవిష్యత్తు, మన గౌరవం, మన ప్రాణం. ఇక మౌనం వద్దు, ఇక చూడడం వద్దు, ఇక వేచి ఉండడం వద్దు, ఇక బలి కావడం వద్దు. మనం పోరాడాలి, మనం గర్జించాలి, మనం నిలబడాలి. వడ్డెర జాతి కోసం, మన గౌరవం కోసం, మన హక్కుల కోసం. ఇది రక్తం చివరి చుక్క వరకు పోరాడుదాం. మన వడ్డెర జాతి కోసం పోరాడుదాం. జై వడ్డెర.